నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నిన్న షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడినారు ఏమనేది తెలుసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి చెల్లికి మోసం చేశారు, అట్లే మేనల్లుడు మేనకోడళ్ళ ఆస్తులను కూడా కొల్లగొట్టిన జగన్ అని వైఎస్ షర్మిల గారు మాట్లాడుతున్నారు. ఎంతవరకు నిజము అబద్ధము అనేది తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. నిన్న షర్మిలారెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు ఏమనేది చూద్దాం. మేనల్లుడు మేనకోడలి ఆస్తులను కొల్లగొట్టిన జగన్ సొంత తల్లి విజయమ్మనే మోసం చేశాడు. ఆమెకిచ్చిన షేర్లను తిరిగి లాక్కోవాలని చూస్తున్నారు. వైఎస్ జగన్పై మండిపడిన ఏపీ పిసిసి అధ్యక్షురాలు షర్మిల. వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డిపై ఆయన సోదరి కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల మరోసారి మండిపడారు. సరస్వతి షేర్ల విషయంలో సొంత తల్లి విజయమ్మపై జగన్ కేసు పెట్టి ఆమెను మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చూడండి, సొంత తల్లికి చెల్లికే మోసం చేసినాడు, మేనల్లుడు మేనకోడలకు కూడా మోసం చేసినాడు, ఆమెకిచ్చిన షేర్లను తిరిగి లాక్కోవాలని చూస్తున్నాడు, కుటుంబ సభ్యులకు అందరికీ మోసం చేస్తున్నాడని వైఎస్ షర్మిల గారు చెప్తున్నారు. సొంత మేనల్లుడు మేనకోడలికే ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్నవాడిగా చరిత్రలో మిగిలిపోతారని జగన్పై ఇరుసుకుపడ్డారు. విజయవాడ ఆంధ్రరత్న భవన్లో శుక్రవారం ఆమె విలేకరులతో మాట్లాడారు. సరస్వతి పవర్ షేర్ల విషయంలో జగన్ షర్మిల మధ్య వివాదం సందర్భంగా ప్రస్తావనకు వచ్చినప్పుడు ఆమె స్పందించారు. సరస్వతి పవర్ షేర్లు ఎంఏఓపై జగన్మోహన్ రెడ్డి స్వయంగా సంతకం చేశారు. నా పిల్లలకు జగన్కు మేనల్లుడు మేనకోడలు ఆస్తులు కేటాయించినట్లు సంతకం పెట్టాడు. ఇంతవరకు ఒక ఆస్తి కూడా చేతికి రాలేదు. సరస్వతి సిమెంట్కు సంబంధించి నా భాగానికి వచ్చిన దాన్ని విజయమ్మకు గిఫ్ట్ డీడ్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఆమె మీద కేసు వేసి షేర్లు వెనక్కి ఇవ్వాలంటున్నారు. సొంత తల్లికి ఆయన చేస్తున్న ద్రోహం ఇది. నాకు ఆస్తులు ఇస్తారా ఇవ్వరా అనేది don't care. కాకపోతే తల్లి మీద కేసు వేసిన వాడిగా సొంత మేనల్లుడు మేనకోడలు ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా జగన్ చరిత్రలో మిగిలిపోతాడు. చూడండి, జగను చరిత్రలో మిగిలిపోతాడంట. మీరు ఆలోచించండి.
ఆస్తులు కాజేయడానికి సుబ్బారావు లాంటి వారితో ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తాడు. విజయసాయిరెడ్డి లాంటి వారితో ఎన్నైనా అబద్ధాలు మాట్లాడిస్తాడు. జగన్కు విశ్వసనీయత ఉందో లేదో వైకాపా వాళ్ళే ఆలోచించాలని షర్మిల హితవు పలికారు. చూడండి, రాష్ట్ర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇటీవల పోలవరం పరిశీలనకి వెళ్ళిన పార్టీ నేతలు కిరణ్ కుమార్ తదితరులతో కలిసి ఆమె ఆ ప్రాజెక్టు గురించి మాట్లాడారు. సోమవారం పూర్తి నీటి నిలువ సామర్థ్యం 45 నుంచి 41 మీటర్లకు కుదించాలని కేంద్రం చూస్తుంది. 41 మీటర్ల ఎత్తులో నిర్మిస్తే ఎన్ని ఎకరాలకు నీరిస్తారో రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. 41.15 మీటర్ల ఎత్తులో నిర్మాణం పోలవరం వెబ్సైట్లో కేంద్రం పెడితే రాష్ట్రానికి చెందిన ఎంపీలు నోరు మెదపట్లేదు అని నిన్న వైఎస్ షర్మిల గారు అన్నారండి. వైఎస్ షర్మిల గారు ఏమంటే ఇదే ఆస్తులు మేనల్లుడు మేనకోళ్ళడు ఆస్తుల్ని కొల్లగొట్టినాడు జగన్, మాకే మోసం చేసినాడు, తల్లికి మోసం చేసినాడని వైఎస్ షర్మిల గారు చాలా బాధపడుతున్నారు. నా బిడ్డకు, నా కొడుకు, నా కూతురికి ఇచ్చిన ఆస్తులను కూడా మోసం చేస్తున్నాడు. సొంత మేనల్లుడు మేనకోడలకే మోసం చేసి జగన్ చరిత్రలో నిలిచిపోతాడు. తల్లికి మోసం చేసిన దాంట్లో కూడా చరిత్రలో నిలిచిపోతాడు. ఇది వైకాపా నేతలు ఆలోచించుకోవాలా. మాకే మోసం చేస్తున్నాడు, ఇంకా ప్రజలకు ఎంత మోసం చేసింటాడు మీరే ఆలోచించుకోవాలా. తల్లికి చెల్లికే న్యాయం చేయలేదు అని నిన్న వైఎస్ షర్మిల గారు వాపోయారు, చాలా బాధపడారు. ఆయన చెప్పిన ఈ ఆస్తులన్నీ కొల్లగొడుతున్నాడు అని ఆయన చాలా ఇబ్బంది పడుతుంది. ఇదేనండి వైఎస్ షర్మిల గారు జగన్ గారి మీద చేసిన వ్యాఖ్యలకు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.